రెడ్డి ఆదేశాల ప్రకారము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బుగ్గన గారి ఆదేశాల మేరకు ఈరోజు డోన్లో నకిలీ నారావారి నకిలీ మద్యంపై పోరాటం చేయడానికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులు ముందుకు రావడం జరిగింది.
నా పేరు బేతంచెర్ల టౌన్ కన్వీనర్ ముఖ్యంగా జాకీర్ హుసేన్. నేను ఈ మద్యమం గురించి మాట్లాడడం ఏమనగా, ఫస్ట్ ప్రభుత్వం వస్తేనే ప్రజలను అణగదొక్కినారు, కేసులు కట్టినారు.
ప్రజల కోసం ఎన్నడూ వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎప్పుడైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటుంది.
ఆ కేసుల వల్ల భర్తలు చనిపోతున్నా భార్యలు బయటికి వచ్చి చెప్పలేకుండా. దీనికి అంతకు కారణము పైన ప్రభుత్వ ముఖ్యమంత్రి, ఈ షాపు కాస్తున్న అధికారులు, వీళ్ళ మీద కూడా సుమోటోగా కేసు నమోదు చేయాలి.
దానిలో భాగంగానే ఈరోజు ఎన్ బ్రాండ్ మద్యంపై, ఎన్ బ్రాండ్ మద్యం అంటే గవర్నమెంట్ మద్యం కాదు, ఇది నారావారి మద్యం.
ఎందుకంటే వీళ్ళు కాపాడాల్సిన బాధ్యత వీళ్ళది.
నియంతలాగా నారావారి మద్యం ఆంధ్ర రాష్ట్రమంతా నియంతలాగా ప్రతి ఒక్క గ్రామానికి నకిలీ మద్యాన్ని సప్లై చేసుకుంటూ తోటి కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పిలుపు మేరకు ఈరోజు టీడీపీపై పోరాటం చేయడానికి ఈరోజు సిద్ధమైంది.
ఈ రోజు ఈ ప్రభుత్వం ఉంటుంది, రాబోయే కాలంలో మా ప్రభుత్వం వస్తుంది, ఇంకో ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా రాయవచ్చు. నువ్వు యూరియా మందు పొలానికి వేస్తే, పొలానికి మందు వేస్తే క్యాన్సర్ వస్తుంది. నువ్వు 75 ఏళ్ళు ఎట్లా బతికినావు?
ఎన్ బ్రాండ్ మద్యము స్వయంగా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు కన్సర్నల్లోనే ఈరోజు నడుస్తుంది.
70 ఏళ్ళు నువ్వు బతికినప్పుడు మేము బతకలేమా? అంటే నువ్వు కల్తీ మందు ఇస్తే బతుకుతారా? ఆరోగ్యశ్రీ 25 లక్షలు ఉండే, జగన్ పాత 2 లక్షలు, ఒక 5 20 లక్షలు, 27 లక్షల వరకు కడితే నువ్వు నీ రూపానికి 2 లక్షలు ఇవ్వడానికి లేదు.
దాన్ని ఈరోజు ఎక్సైజ్ శాఖ దానిపైన చర్యలు తీసుకోవాలి. ఈరోజు రాష్ట్రమంతటా ఎక్కడ చూసినా నకిలీ మద్యం అని దినం పేపర్లో చదివి ఇక్కడ చనిపోయినారు, అక్కడ చనిపోయినారు అని మనం దినం ప్రజలందరూ చూస్తున్నారు.
హాస్పిటల్లో విలువలాడి సత్తండారు. దీని అంతటికి కారణం ఈ మందు వల్ల తాగిన వాళ్ళ మీద సుమోటోగా కేసు పెట్టి మానవ హక్కుల కమిషన్లో కూడా మేము నోటీస్ ఇస్తామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాను.
ప్రతి ఒక్క పేపర్లో నకిలీ మద్యం మీదనే ఇవి మరణాలు చెందుతున్నాయి. కావచ్చు దీనిపైన ప్రజలు గమనించాలి.
నా పేరు షేక్ ముత్యాల జాకీర్ హుసేన్, బేతంచెర్ల
ఏమి గ్రామ గ్రామాన ఎన్ షాపు, ఎన్ షాప్ అంటే నకిలీ మద్యం షాపు, నారావారి నకిలీ మద్యం షాపు.
వైఎస్ఆర్.
ప్రతి ఒక్క గ్రామంలో 5-6 షాపులని నకిలీ మద్యంపై బెల్ట్ షాపులను తెరిపిస్తూ వాళ్ళ టీడీపీ నాయకుల కుటీర పరిశ్రమగా ఏర్పాటు చేసుకుంటున్నారు. ఆదాయ వనరులుగా ప్రజల పణాలతో చెలగాటం ఆడుకుంటా ఈరోజు ఆదాయ వనరులు సంపాదిస్తున్నారు. కాబట్టి దీనిపైన ఎక్సైజ్ శాఖ వారు తగువైన చర్యలు తీసుకోవాలని ఇది అంతా ప్రజలు త్వరలోనే కూటమి ప్రభుత్వంపై చర్యలు బుద్ధి చెప్పే కాలం దగ్గరకు వచ్చింది. కాబట్టి దీన్ని అందరు ప్రజలు గమనిస్తున్నారు. దీనిపై ఎప్పుడు ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది.